పెందుర్తి నేషనల్ హైవే అండి ఇది. పెందుర్తి నేషనల్ హైవే నుంచి ఇక్కడికి, పెందుర్తి నుంచి 4 km అండి ఇక్కడికి. సో ఇలాగా సొంటం 4 కిలోమీటర్లు ఇక్కడ, ఇలాగా 4 కిలోమీటర్ల సొంటం 4, పెందుర్తి నుండి 4 km డిస్టెన్స్లో ఇలా 12 ఎకరాలు ఉందండి ల్యాండ్ ఫర్ సేల్. 12 ఎకరాలు, ఇలా 12 ఎకరాలు ఇలా రోడ్ ఫేసింగ్ అని ఇలాగ. ఇలా 12 ఎకరాలు అంటే ఇది మ్యాక్సిమం 20 ఎకరాలు వస్తుందని కాదు, 12 ఎకరాలు 15 ఎకరాలు కాల్ తీస్తారు. 20 ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్. ఇలాగ 20 ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్. ఇలాగ మొత్తం ఇలాగ 20 ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్ అండి. ఇలాగా అవన్నీ ఇల్లులు, చుట్టూ ఇల్లులు, మొత్తం అంతా చుట్టూ ఇల్లులు. పెందుర్తికి 4 km అండి ఇది. ఆనందపురం పెందుర్తి హైవే, నేషనల్ హైవే నుండి జస్ట్ ఇలాగా ఇలాగా ఆ రోడ్డుకు ఆనుకొని 20 ఎకరాలు వస్తుందండి. ఇలాగ 20 ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్. రాము వైజాగ్ మధురవాడ ఇది ఇలాగా ల్యాండ్ ఫర్ సేల్ అండి. ఇలాగ 15 ఎకరాలు వస్తుంది. ఇలాగ 15 నుంచి 20 ఎకరాలు వస్తుందండి. 9247114436 3.